టెక్సస్లో సమ్మర్ అంటే థీమ్ పార్క్కి పోవాల్సిందే. అయితే మేమైతే సిక్స్ ఫ్లాగ్స్ ఓవర్ టెక్సస్కి వచ్చినాము. సమ్మర్ కాబట్టి ఫుల్ బిజీ ఉంది. ఈడ సెక్యూరిటీ చెక్లో టికెట్ చూపించేసి ఇక లోపలికి పోయినాము. మంచిగా లోపలికి పోగానే పెద్ద మ్యాప్ ఉంటుంది, ఎక్కడెక్కడ ఏమున్నాయి అని చూడడానికి. ఇది one of the most famous ride మనకి ఇక్కడ. అయితే మీరు చూస్తున్నట్టు ఈడ రైడ్స్కి పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయి. యావరేజ్గా ఒక twenty thirty minutes wait time ఉండే. మోస్ట్ పాపులర్ రైడ్లకు అయితే వన్ అవర్ కూడా లైన్లో నిల్చోవాల్సి వచ్చింది. అయితే ఈ రైడ్ మీరు చూస్తున్నట్టు దీన్ని టెక్సస్ జైంట్ అంటారు and it is one of the most famous ride. దీని హైట్ వచ్చేసి one hundred and fifty three feet ఉంది. అండ్ ఇంకా ఆ పైకి పోయినాక కిందికి డ్రాప్ వచ్చేసి వన్ ఫార్టీ సెవెన్ ఫీట్లో నుంచి డ్రాప్ ఉంటుంది. మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసి sixty five miles per hour. So two thousand లెవెన్లో దీన్ని టెన్ మిలియన్ డాలర్స్ పెట్టి ఒక స్టీల్ హైబ్రిడ్ లాగా బిల్డ్ చేసిండ్రు. అయితే రైడ్లో సేఫ్టీ ఇంప్రూవ్మెంట్స్ కూడా చాలా ఇంప్లిమెంట్ చేసిండ్రు. టూ థౌజండ్ థర్టీన్లో ఒక చిన్న యాక్సిడెంట్ లాగా అయింది. సో దాని తర్వాత మంచిగా కొంచెం సేఫ్టీ మెజర్స్ కూడా బాగా పెట్టిండ్రు. మొత్తం సెవెంటీ నైన్ డిగ్రీస్ స్టీప్ స్లోప్లో అట్లా యాంగిల్లో ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈ రైడ్ మొత్తం త్రీ మినిట్స్ ఉంటుంది. అయితే ఇది వచ్చేసి ముందు ఫస్ట్ రైడ్కి పైకి పోయేటప్పుడు దారి. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అమెరికాకు వచ్చిన కొత్తలో నేను కూడా ఈ రైడ్ ఎక్కి ఎక్స్పీరియన్స్ అయితే చేసినాను. ఈసారి నేను ఉషా జస్ట్ చూసినాము. మీరు కూడా ఎప్పుడైనా డాలస్కి వస్తే తప్పకుండా ట్రై చేయండి ఈ రైడ్ని. నెక్స్ట్ టైటన్ చూద్దాం అనుకున్నాం, కానీ ఇది క్లోజ్ ఉంటే మెయింటెనెన్స్ కోసము. ఇది two forty five feet and eighty five speed మీద పోతుంది. నెక్స్ట్ గోతమ్ సిటీలో రిడ్లర్స్ రివెంజ్ రైడ్ ఇది. ఇది ఒక పెద్ద జైంట్ పెండ్యులం రైడ్. మొత్తం సెవెంటీ మైల్స్ పర్ అవర్ స్పీడ్తో స్వింగ్ చేస్తుంది అండ్ హైట్ వచ్చేసి one hundred and forty six feet ఇది.
Yeah, that's a lot.
అయితే అది హై స్పీడ్లో ఉన్నప్పుడు అది almost ninety degrees pendulum ride అయితే అవుతుంది.
Yeah.
చాలామంది రైడ్ చూద్దాం అనే వస్తారు. ఇది రైడ్ చేయడానికి అయితే చాలామంది ధైర్యం చూపెట్టారు.
Oh,
దీనికి పెద్ద లైన్ ఉండే, ఆల్మోస్ట్ చాలామంది జనం అయితే ఒక forty five to sixty minutes wait చేసిండ్రు ఇది ఎక్కుదామని.
it's almost ninety होता है, like ninety degrees.
అట్లా స్పీడ్ పెరుగుతున్న కొద్దీ పైకి పోతూనే ఉంటుంది. అయితే ఆ అరుపులు కేకలు అయితే చాలా ఉండే అక్కడ.
Yeah.
పిల్లలు పెద్దలు అందరూ తేడా లేకుండా అందరు రైడ్ చేసిండ్రు. థీమ్ పార్క్ అయితే నైన్టీన్ సిక్స్టీ వన్లో ఓపెన్ అయింది. ఇప్పుడు అమెరికాలో ఆల్మోస్ట్ సిక్స్ ఫ్లాగ్స్కి సంబంధించిన థీమ్ పార్క్లు twenty Plus ఉన్నాయి.
Look at that drop.
అయితే ప్రతి ఒక్క థీమ్ పార్క్లో డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ ఉంటాయి.
Oh,
సో మనం ఈ రైడ్స్ ఏవైతే చూస్తున్నామో ఇవన్నీ వచ్చేసి ఓన్లీ టెక్సస్లో ఉంటాయి.
yeah.
ఇప్పుడు వేరే స్టేట్కి పోతే వేరే రైడ్స్ కూడా ఉంటాయి అక్కడ.
చూడండి, ఇది క్లోజప్ షాట్ మన పెండ్యులం రైడ్ది. సో పెద్ద లైన్ మీరు చూస్తున్నట్టు చాలామంది నిల్చొని ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు పోవడానికి. ఎంత ఎండ ఉన్నా కూడా ఆ జనాలలో అయితే ఫుల్ ఇంట్రెస్ట్ ఉంది రైడ్ ఎక్కడానికి. రోజంతా తిరిగితే ఆల్మోస్ట్ ఒక ఐదు రైడ్లు అయితే కవర్ చేసినాము ఈసారి. సో మొత్తం రైడ్లు కవర్ చేయాలంటే ఆల్మోస్ట్ టూ డేస్ పడుతుంది, లేదంటే బిజీ లేని రోజు పోతే మొత్తం రైడ్లు ఒకటే రోజు చేసుకోవచ్చు. క్యాట్ ఉమెన్ విప్ రైడర్ ఇది క్రేజీ ఉంది చూడడానికి. టెక్నీషియన్ మీరు చూస్తున్నట్టు వచ్చి మంచిగా సీట్ బెల్ట్లు టైట్ చేయడం అయితే చేసిండు. అందరికీ చిన్న పెద్ద తేడా లేదు. ఇక్కడ కూడా చూస్తున్నట్టు చిన్న చిన్న పిల్లలు కూడా సీట్ ఎక్కి కూర్చుండ్రు రెడీగా. బెల్ మోగంగానే ఈ రైడ్ స్టార్ట్ అయింది. అయితే చూడడానికి అయితే చాలా సింపుల్గా ఉంది కదా, లైక్ పక్క పక్కన కూర్చొని మంచిగా సింపుల్ రైడ్ లాగా కనిపిస్తుంది. కానీ టూ మచ్ స్వింగ్ ఉంటుంది దీంట్లో. అయితే ఈ క్యాట్ ఉమెన్ రైడ్ అనేది almost three sixty degrees spin చేస్తుంది.
Speeding up. Yeah, look at this now. देखो ऊपर गया अभी. I'm not going. <laughs> They said fucking no. Becomes straight ninety.
నాలాంటోడు ఈ రైడ్ గిన ఎక్కితే ఒకటే డైలాగ్ ఉంటుంది. బ్రహ్మానందం మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, ఆపండి రోయ్ నేను దిగిపోతా, నన్ను దింపేయండి రోయ్, ఆపండి రోయ్ అంటారు కదా. గట్లనే నేను కూడా అరుచుకుంటా కూర్చునేటోడిని ఉండొచ్చు.
చూసిండ్రు కదా ఎంత థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉందో, వాళ్ళందరికీ అరుచుకుంటూ కూర్చుండ్రు కదా రైడ్ అంతా. సో మీరు మీకు ఛాన్స్ ఉంటే ఎప్పుడన్నా ఇలాంటి రైడ్లు ఎక్కుతారా లేదా అనేది కామెంట్లలో చెప్పండి. నేను ఉషా రైడ్లు ఎక్కట్లేదని చెప్పి ఇట్లా కూర్చొని ఫోటోలు అయితే దిగినాము. సో మన నెక్స్ట్ రైడ్ వచ్చేసి దీన్ని the joker ride అంటారు. సో ఈ రైడ్లో స్పెషాలిటీ ఏంటంటే సీట్స్ సైడ్లో ఉంటాయి అండ్ రైడ్లో కూడా ఆటో ఫ్లిప్స్ జరుగుతూ ఉంటాయి మీరు చూస్తున్నట్టు. రైడ్స్తో పాటు మనకి ఇక్కడ ప్రతి ఏరియాలో ఫుడ్ స్టాల్స్, అట్రాక్షన్స్ అన్నీ కనిపిస్తాయి మనకి. సోనీర్స్ కూడా కొనుక్కోవచ్చు. ఈ రైడ్ తర్వాత ఇక తినేసి ఇంటికి పోయినాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతవరకు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.